రాత్రి ఏడో తారీఖు పది గంటలప్పుడు ఉడుములపాడు హైవేలో మేము వెహికల్ చెకింగ్ చేస్తూ ఉంటే కొంతమంది జనం వచ్చి, సార్ ప్రతాప్ దాబాలో, హైవేలో ఉన్నటువంటి ప్రతాప్ దాబాలో కర్ణాటక మద్యం అమ్ముతున్నారు అని చెప్పి అని సమాచారం వస్తే ఇమ్మీడియట్గా నేను, మా ఎస్ఐ గారు, మా స్టాఫ్ అందరం కూడా అక్కడికి రష్ అప్ అవ్వడం జరిగింది. ముందుగా ఈ విషయాన్ని మా డిఎస్పీ గారికి, ఎస్పీ గారి దృష్టిలో పెడితే ఇమ్మీడియట్గా మీరు రైడ్ చేయండి అని వాళ్ళు సమాచారం, వాళ్ళు ఆర్డర్స్ ఇచ్చారు. వెంటనే పోయి మేము ఆ యొక్క దాబాలో చెక్ చేస్తే ఆ దాబాలో కౌంటర్ పక్కనే పెట్టుకొని సుమారు నాలుగు బాక్సులు పెట్టుకున్నారు. ఆ నాలుగు బాక్సులో కూడా కర్ణాటక మద్యం టెట్రా ప్యాకెట్లు ఉన్నాయి. ఆ టెట్రా ప్యాకెట్లలో నైంటీ ఎంఎల్ పెట్టుకొని ఒక్కొక్క బాక్స్ మీద ఎంఆర్పి ఫార్టీ రూపీస్ ఉంటే వాళ్ళు అక్కడ నుంచి కర్ణాటక నుంచి మద్యాన్ని తెచ్చుకొని దాన్ని తొంభై రూపాయలు ఒక్కొక్క టెట్రా ప్యాకెట్ చొప్పున అమ్ముతూ ఉంటారు. చిన్న చిన్న టెట్రా ప్యాకెట్ నైంటీ ఎంఎల్వి. ఇవి మాకు మొత్తం మూడు వందల ఎనభై నాలుగు టెట్రా ప్యాకెట్లు దొరికాయి. దీంట్లో నాలుగు డబ్బాలు ఉన్నాయి. ఇవి కాకుండా వీళ్ళు మాకు పట్టుబడే సమయానికంటే ముందుగానే సుమారు ఐదారు బాక్సులు అమ్మారని చెప్పేసి నాలుగైదు రోజులుగా మాకు తెలిసింది. అతను కూడా అదే విషయాన్ని అడ్మిట్ అయ్యాడు. ఎవరైతే ఈ దాబా రన్ చేసేటటువంటి ఓనర్ ఉన్నారో ప్రతాప్ అనే వ్యక్తి ప్రస్తుతం పరారులో ఉన్నాడు. ఉడుములపాడు సంబంధించినటువంటి అక్కడ మేనేజర్గా దాబాలో చేసేటువంటి తిమ్మప్ప అనే అతను మాకు పట్టుబడ్డాడు. అతను పారిపోతుంటే కూడా పట్టుకున్నాం. చివరికి ప్రతాప్ అనే వ్యక్తి ఎవరైతే దాబా ఉన్నారో అతన్ని డిఎస్పీ గారి ఆధ్వర్యంలో కేవలం వారం రోజుల క్రితమే మేము కేసు నమోదు చేసి ఇవే కర్ణాటక మద్యం అమ్ముతూ ఉంటే పట్టుకొని అతన్ని కోర్టుకు పంపించి రిమాండ్ చేయడం జరిగింది. అతను రిలీజ్ అయ్యి వచ్చిన నాలుగు రోజుల తర్వాత మళ్ళా ఇదే పని చేస్తున్నాడు. కాబట్టి ఇతని మీద అదేవిధంగా ఈ విధంగా కర్ణాటక మద్యాన్ని కానీ లోకల్గా అమ్మే మద్యాన్ని కానీ ఏదైనా సరే తీసుకొచ్చి ఎవరైనా సరే ఈ విధంగా ఇల్లీగల్గా కనుక సేల్ చేసినా ఎవరికైనా అమ్మినా వాళ్ళ మీద కఠిన చర్యలు డౌన్లో తీసుకుంటామని చెప్తాను.
వీరిపైన ఇంతకుముందు గతంలో ఏమైనా కేసు?
ఇతని మీద ప్రతాప్ మీద కేసు ఉందండి. మొన్న జస్ట్ పది రోజుల క్రితమే అరెస్ట్ చేసి పంపించాము. అతను రిలీజ్ అయ్యి కూడా నాలుగు రోజులు అయింది. నాలుగు రోజులు రిలీజ్ రిలీజ్ అయ్యలేదు, తీసుకొచ్చుకొని మళ్ళీ అమ్ముతా ఉన్నాడు. అందుకోసం సమాచారం మీద పట్టుకున్నాం.
సరుకు వాల్యూ ఎంత ఉంటుంది సార్?
సరుకు వాల్యూ మొత్తంగా మనకి ముప్పై ఐదు లీటర్లు వస్తుంది. సరుకు వాల్యూ వచ్చేసి three eighty four ఆరు పదిహేడు వేలున్నర దాకా వస్తుంది దాని వాల్యూ. కానీ వీళ్ళు అమ్మేది మాత్రం ముప్పై ఐదు వేలకి నలభై వేలకి అమ్ముతారు.
డబల్ డబల్ అమ్ముతారు.
కానీ దాని మీద ఉన్న రేటు.
దాని మీద ఉన్న రేట్ మనం చెప్తున్నాం.
డబల్కి రేట్కి అమ్ముతారు. ఎందుకంటే అక్కడ నుంచి తీసుకొచ్చి అమ్మిన దానికి మాకు ఇది కావాలి అని చెప్పి అమ్ముతూ ఉంటారు. కాబట్టి ప్రజలు కూడా దయచేసి ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేయకుండా ఇలాంటి మద్యాన్ని సేవించి ఇబ్బందుల పాలు కాకుండా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. Thank you.